Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం నవంబర్ నెల ఇరవై ఆరో తారీఖు. నీకు విరోధంగా గుంపు వారు నీ పక్షపు వారగుదురు. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదిహేనవ వాక్యం. ప్రియదని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చాలామంది మన కుటుంబంలోనే లేకపోతే మీ చుట్టుపక్కల ఉన్నవారు, డ్యూటీలో మీరు చేస్తున్న పని దగ్గర విరోధంగా అయిపోతూ ఉంటారు. మనం మంచిగా ప్రవర్తిస్తే, మంచిగా ఉంటే విరోధంగా కట్టేస్తారు. దేవుడు అందుకేనేమో ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. చాలామంది నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటికి వెళ్ళినా నీకు విరోధముగా ప్రవర్తించే వారు ఉన్నారు. నా అనుకున్న వారే ఉన్నారు. నీ కుటుంబంలోనూ ఉండొచ్చు, లేకపోతే నువ్వు చేస్తున్న డ్యూటీలో ఉండొచ్చు, లేకపోతే అది ఎక్కడైనప్పటికీ నీకు విరోధంగా ఎవరైతే ఉంటున్నారో వారి గురించి నువ్వు భయపడే ప్రసక్తే లేదు. ఎందుకు భయపడుతున్నావు? దేవుడు నీ పక్షాన ఉన్నాడు. మనం యథార్థంగా ఉన్నప్పుడు ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. దేవుని బిడ్డ, దేవుని కృప, దేవుని శక్తి, దేవుని మహాకృప నీ పట్ల ఉంది. అందుకే అంటున్నాడు, ఎవరైతే నీకు విరోధంగా ఉంటారో వారు నీ పక్షపు వారవుతారు, నీకు దగ్గర అవుతారు, మరలా నీతో మాట్లాడతారు, మరలా యథారీతిగా వస్తారు. కొంచెం వెయిట్ చేయండి, కొంచెం ధైర్యంగా ఉండండి అని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి ప్రియదని బిడ్డలారా, ఎవరైతే నీకు విరోధంగా ప్రవర్తిస్తున్నారో, విరోధంగా ఎవరైతే నీకు ఉంటున్నారో వారు ఎనిమిగా ఆ కంపెనీలో కానీ, లేకపోతే కుటుంబంలో కానీ, లేకపోతే పక్కవారు కానీ ఎవరైతే అలా ప్రవర్తిస్తున్నారో వారిని బట్టి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా ఘనమైన కార్యం చేస్తాడు. నమ్ముతున్నారా ఎవరైనా? దేవుడు తప్పకుండా వారిని నాకు మిత్రులుగా చేస్తారు, వారిని ఒక ఉన్నతమైన పాత్రలుగా దేవుడు నిలబెడతాడు అని నమ్ముతున్నారా? నేనైతే చాలామందికి ఈ మాట చెప్పు ఉన్నారు, వారు అలాగే చేశారు. కొంచెం కాముగా ఉన్నారు. ఇప్పుడు వారు చక్కగా వారికి దేవుడిని దగ్గర చేశాడు. ఒక ఉన్నత రీతిలో ఇప్పుడు మంచి స్నేహభావంతో వారు ఉన్నారు. నీకు కూడా నేను అదే చెప్తున్నాను. దేవుడు చెప్పమన్న మాటే మరలా మీకు చెప్తున్నాను. మీకు ఎవరైతే విరోధముగా చేస్తున్నారో, విరోధముగా ఉంటున్నారో వారి గురించి ప్రార్థించండి. మీరు కాముగా ఉండండి. వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా, వారు మిమ్మల్ని ఏమన్నా మీరు ఏమి తిరిగే అవసరం లేదు. కాముగా ఉంటే దేవుడు వారిని మీకు ఒక ఉన్నతమైన పాత్రగా అక్కడ పెడతాడు. కాబట్టి దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానం ఎంతో విలువైనది దేవుని బిడ్డ. నీకెవరైతే విరోధంగా, నీకెవరైతే అనేకమైన అన్ని విధాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, అనేక రకాలు మిమ్మల్ని ఎవరైతే కృంగతీస్తున్నారో, ఆ చేస్తున్న పనంతా అంతట్లో మిమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నారో వారి గురించి ప్రార్థించండి. దేవుడు గొప్ప కార్యాన్ని, గొప్ప మాటను దేవుడు మీ జీవితంలో పలికిస్తున్నాడు. మీరు మీకు విరోధంగా ఉంటున్న వారిని, గుంపుగూడు వారిని నీ పక్షపు వారవుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ పక్షాన వాళ్ళు ఉంటారు, వారు నీ గురించి గొప్ప సాక్ష్యాన్ని పలుకుతారు. అలా దేవుడు చేయబోతున్నాడు, దీవెనకరంగా మార్చబోతున్నాడు, ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు వారిని. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఏ విషయంలో మనం చింతించే అవసరం లేదు, ఏ విషయంలో మనం బాధపడే ప్రసక్తి లేదు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. పరిశుద్ధుడా, ఘనమైన దేవ, నీ కొందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు నీ పాదాల దగ్గరికి వచ్చాం. ఎవరైతే ప్రభా నీ బిడ్డలో అయ్యా తండ్రి అలా విరోధంగా ఉన్న వారి గురించి కృంగిపోతున్నారు, యేసు నామములో ప్రభా ఈ వాగ్దానం వారి జీవితములు పని చేయునుగాక. అయ్యా తండ్రి ఇప్పుడే అయ్యా తండ్రి విరోధంగా ఉన్నవారు మార్పు కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. దీవించండి, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని దీవించండి. ఎవరైతే బలహీనతో బాధపడుతున్నారు యేసు నామంలో వారికి స్వస్థత కలుగును గాక. ఈ ఉదయకాలపు దీవులన్నీ బిడ్డలకు అనుగ్రహించదు గాక. యేసు నామములో ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ ఉదయకాలపు ప్రయాణాలు చేస్తున్న బిడ్డలను, స్కూల్కి వెళ్తున్న బిడ్డలను, ఆఫీస్కి వెళ్తున్న బిడ్డలను, ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున నీ బిడ్డలందరినీ దీవించండి. ఈ ఉదయకాలపు ఆశీర్వాదాలన్నీ అయ్యా నీ బిడ్డలందరికీ కుమ్మరించి దీవించి నీ మహిమతో నింపమని యేసు ఘనమైన నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.